హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను జిలేబ్ షేక్లేకి ఒక షాపింగ్ మాల్లోకి అయితే వెళ్ళానండి. ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ చూడడానికి చాలా బాగున్నాయి అన్నమాట వాచ్లు అవన్నీ. అవన్నీ మీరు కూడా చూస్తారని వీడియో అయితే తీసి పెట్టాను ఫ్రెండ్స్. మీరు అడుగుతూ ఉంటారు కదా అక్కడ ఎలా ఉంటాయి ఏమని, అందుకనే మనకంటే ఏమి ఇక్కడేం తీసిపోయేదంటూ ఏమి ఉండదు. కానీ నేను వీడియో మాత్రం తీసి పెట్టాలని మాత్రం పెట్టాను. ఎలా లోపలికి వెళ్ళాను కదా, వీడియో అన్నా తీసి పెడదామని. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, సరేనా? ఇక్కడ బ్యాంగిల్స్, పిల్లలకి కమ్మలు, బుట్ల కమ్మలు చాలా బాగున్నాయి కదా. చూడండి, పింక్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. మీకు కూడా నచ్చినాయి ఫ్రెండ్స్ బుట్ల కమ్మలు. మీకు నచ్చింటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకోసం అయితే నేను తీసి పంపిస్తాను అనమాట. ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ చిన్నపిల్లలవి రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్ అలాంటివి అన్నమాట ఇక్కడ ఉండేది. ఇంకా సరే అవన్నీ చూపిద్దామని చెప్పి ఇలా ఉంటాయని వీడియో అయితే తీశాను. బ్యాంగిల్స్ చూడండి, అబ్బా బ్యాంగిల్స్ అయితే అమ్మో నాకు చూడగానే చాలా బాగా నచ్చేసాయి అన్నమాట. రేట్ చూడండి, దినారు 390 పిల్స్, దినార్ అంటే 290 రూపాయలు, ఆ లెక్కన 400 రూపాయల పైనే పడుతుంది అనమాట. నో కాదండి, 300 రూపాయల పైన పడుతుంది. మన ఇండియాలో కూడా ఇవి ఎంత కాస్ట్ ఉంటాయి చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. తీసుకోవాలనుకున్నాను నేనైతే, ఏం తీసుకోలేదు, తీసుకుంటాను అదనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా, అందుకనే నేను వీడియో అయితే తీసి పెట్టాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, లాస్ట్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, తలతల మెరిసే పూసల దండలు. ఇవి కోయేటోళ్ళు వేసుకుంటారు, మనం కూడా వేసుకోవచ్చు. కానీ మనోళ్ళకంటే కోయేటోళ్ళు చాలా ఇష్టపడతారు. ఇవైతే కోయేటోళ్ళవి వస్తువులండి ఇవన్నీ, మనం కూడా తీసుకోవచ్చు. మనకంటే వాళ్ళు ఇష్టపడతారు కదా, కాబట్టి వాళ్ళు ఏ డ్రెస్లకి మ్యాచింగ్ కావాలంటే అవి వేసుకుంటారనమాట. రకరకాల క్లిబ్బులు. ఇక్కడ వచ్చి ప్రైస్ రేటు ఒక దినారంటే 1000 పిల్స్ కదా, ఆ మాదిరి ఇవి వచ్చి 200 పిల్స్ తక్కువ, 1000 పిల్సులు అన్నమాట ఒక దినార్కి. ఇవి ఒక ప్యాకెట్ 800 పిల్స్ ఏ వెతుకున్నా అని అక్కడ ప్రైజ్ చేస్తున్నారు. ఆ రేటు ప్రకారము మనకి నచ్చినటివి చూసి తీసుకోవచ్చు, ఏవి ఎంత రేటు ఉన్నాయో అవి అన్నమాట ఫ్రెండ్స్, ఓకేనా?
ఇంకేంటండి ఎలా ఉంటాయి ఇక్కడైతే. ఇవైతే తలకిబ్బులు ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి?
చాలా చాలా మెరిసే క్లిప్పులు ఇవండి ఫ్రెండ్స్.
పూసల క్లిప్పులు చాలా బాగున్నాయి కదా, పిల్లలకైతే చాలా బాగుంటాయి.
షాపింగ్ మాల్లో తిరిగి వీడియో అయితే తీశానండి. ఇవి కూడా చూపించాలా అని మీరు అనుకోవచ్చు.
కానీ ఇక్కడ కూడా ఇవి ఉంటాయని మేము చూపిస్తున్నాను అనమాట. సరేనా? చూడండి ఇలా ఉంటాయి అని, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. మేమైతే ఇంకా ఇవి కొనుక్కున్నాం నెయిల్ పాలిష్లు ఇవని చెప్పి చూస్తున్నాము, కానీ అక్కడ ఏం నచ్చలేదండి. ఇదే అండి మన వీడియో అయితే, shopping mall video. Okay friends, ఎలా ఉందో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్ బాయ్.